ఇండిగో సంస్థలో నెలకొన్న సంక్షోభంపై కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు లోక్సభలో కీలక ప్రకటన చేశారు. ఎంత పెద్ద విమానయాన సంస్థ అయినప్పటికీ ప్రణాళిక లోపాలు, నిబంధనలు పాటించకపోవడం వంటి కారణాల వల్ల ప్రయాణికులకు ఇంతటి కష్టాన్ని కలిగించడానికి అనుమతించబోమని మంత్రి స్పష్టం చేశారు. ఇండిగో సేవల్లో అంతరాయాలు స్థిరపడుతున్నాయని, దేశవ్యాప్తంగా ఇతర విమానయాన సంస్థలు సజావుగా నడుస్తున్నాయని ఆయన సభకు తెలిపారు. ప్రస్తుతం దేశంలోని విమానాశ్రయాల్లో ఎలాంటి రద్దీ, ఇబ్బందులు లేవని, సాధారణ పరిస్థితులు ఉన్నాయని మంత్రి రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. ప్రయాణికులకు సంబంధించిన రీఫండ్, లగేజీ ట్రాకింగ్, ఇతర సహాయక చర్యలను మంత్రిత్వ శాఖ పర్యవేక్షిస్తుందని మంత్రి రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఈ సంక్షోభంపై Directorate General of Civil Aviation ఇప్పటికే ఇండిగో సీనియర్ నాయకత్వానికి షోకాజ్ నోటీసులు జారీ చేసిందని, దీనిపై వివరణాత్మక దర్యాప్తు ప్రారంభించిందని ఆయన వెల్లడించారు. డీజీసీఏ నివేదిక ఆధారంగా ఖచ్చితమైన తగిన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా లోక్సభలో మంత్రి హామీ ఇచ్చారు.